హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయి బాబ్జీ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో సిఎఫ్ఎంఎస్ పే స్లిప్ డౌన్లోడ్ చేసుకునేటప్పుడు ప్రతి 3 నెలలకి మనం పెట్టుకున్నటువంటి password ఆటోమేటిక్గా మరి మార్చుకోండి, మ్యాండేటరీగా మార్చుకోండి అని ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అయితే first time pay slip download చేసుకునే విధానం వేరుగా ఉంటుంది. అట్లాగే ఈ విధంగా 3 నెలలకు ఒకసారి password మార్చుకునే విధానం వేరుగా ఉంటుంది. ఆల్రెడీ నేను పే స్లిప్ని ఫస్ట్ టైం డౌన్లోడ్ చేసుకోవడం ఎలాగా, లేదా ఫర్గాట్ పాస్ మనం పెట్టిన password మర్చిపోతే ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనే దాని మీద వీడియో చేశాను గతంలోను. అది కావాలంటే ఫస్ట్ టైం లాగిన్ అవ్వాలి పే స్లిప్ డౌన్లోడ్ కోసం అంటే దానికోసం డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ని క్లిక్ చేస్తే అక్కడికి వెళ్తుంది. అలా కాకుండా ఇప్పుడు ఈ వీడియోలో ఏం చేస్తున్నానంటే 3 నెలలకు ఒకసారి password మార్చుకోవాల్సి వచ్చినప్పుడు ఏ విధంగా మార్చుకోవాలి అనే విషయం గురించి నేను మీకు క్రిస్టల్ క్లియర్గా మరి చెప్పబోతున్నాను. ఎక్కడా కూడా మీరు వీడియోని స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే మీరు కంటిన్యూటీని మిస్ అవుతారు. కాబట్టి వీడియో ప్రశాంతంగా చూడండి. తర్వాత నా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ కనుక మన Blissful Retirement ఛానల్ని ఫస్ట్ టైం కనుక మీరు చూస్తున్నట్లయితే తప్పకుండా మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కినట్లయితే నోటిఫికేషన్గా నేను చేసే కొత్త వీడియోల నోటిఫికేషన్ మీకు వస్తుంది. అట్లాగే మన ఛానల్ పురోభివృద్ధి కోసం మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. మరొక విషయం ఏంటంటే, నేను మన Blissful Retirement ఛానల్లో మన పెన్షనర్స్ ఇష్యూస్ మీద వీడియోసే కాకుండా మరి అత్తమాన మన ఇష్యూస్ ఉండవు కాబట్టి లేజర్లీగా మనం టైం పాస్ చేయడానికి నేను చూసినటువంటి లొకేషన్స్, ముఖ్యమైనటువంటి లొకేషన్స్ గురించి నేను వీడియోస్ పెడుతున్నాను. అదే అందుగురించే ట్యాగ్ లైన్ కూడా ఇంపార్టెంట్ డెస్టినేషన్స్ అండ్ లొకేషన్స్ అని కూడా నేను ట్యాగ్ లైన్ పెట్టడం జరిగింది. కాబట్టి నా ఛానల్ని మరి యూత్ నుంచి పెద్దల వరకు, మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళ వరకు, పిల్లలు అందరూ కూడా చూడొచ్చు. కాబట్టి మీ ఇంటెల్లపాది కూడా సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం మనం, రండి. ఇక్కడ చూడండి, ఇది మనం పేస్లిప్ డౌన్లోడ్ చేసుకోవటం కోసం సైట్లోకి వెళ్ళాలంటే మన సెల్ ఫోన్లో గూగుల్ క్రోమ్ని ఓపెన్ చేయాలి. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి మీరు, మన గూగుల్ క్రోమ్లో కనుక మనం తరచుగా విజిట్ చేసేటటువంటి సైట్స్ ఏవైతే ఉన్నాయో ఆ సైట్స్ ఆటోమేటిక్గా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి. ఇది చూడండి, ఇది ఇలాగా పువ్వు గుర్తున్నది పే స్లిప్ కోసం డౌన్లోడ్ చేసుకోవటం ఐకాన్. అది ఇలాగా ఆరెంజ్ కలర్ నుండి ఒక కన్ను రూపంలో ఉన్నటువంటి ఇది జీవన ప్రమాణం సంబంధించినటువంటిది. అలా కాకుండా ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ఉంది చూసారా, ఇది కంప్లైంట్స్ రైజ్ చేయడానికి, అంటే డస్ not match గురించి కానీ, లేకపోతే స్పౌజ్ పేరు లేదు, డేట్ ఆఫ్ బర్త్ లేదు అని కంప్లైంట్ రైజ్ చేయడానికి కానీ ఆ సైట్కి అనమాట. నేను తరచుగా ఈ సైట్స్ లాగిన్ అవుతాను కాబట్టి ఈ విధంగా ఐకాన్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ కంటిన్యూ విత్ this tab, ఇది APCFS SRTS complaints raise చేయడానికి సంబంధించిన ట్యాబ్. ఇప్పుడు ఈ సైట్లోకి వెళ్ళాలనుకోండి, నేను ఇది క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఆ సైట్లోకి వెళ్ళిపోతుంది. అంటే సెర్చ్ బార్లో ఎటువంటి క్రెడెన్షియల్స్ టైప్ చేయకుండా డైరెక్ట్గా ఆ సైట్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. అలా కాకుండా మనం పే స్లిప్కి వెళ్ళాలనుకోండి, సపోజ్ ఇదిగో ఇది పే స్లిప్ కోసం మనం ప్రయత్నిస్తున్నాం. ప్రతి నెల డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రతి pensioner, service pensioner, family pensioner కంపల్సరీగా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్తున్నాం కదా. పే స్లిప్ కోసం వెళ్ళటానికి సపోజ్ నేను ఈ ఐకాన్ క్లిక్ చేశాను అనుకోండి, అప్పుడు ఏ ఐకాన్ వస్తుందో చూపిస్తాను చూడండి. ఇదిగో ఇందాక క్లిక్ చేశాను కదా, అది క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఈ సైట్లో వెళ్ళిపోతుంది. పే స్లిప్ డౌన్లోడ్ చేసుకున్నట్టు ఈ సైట్లోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ యూజర్ ఐడి అంటే అదే CFMS ID కానీ అది ఇచ్చుకుంటాము, password ఉంటే password ఎంటర్ చేస్తామన్నమాట. లాగాన్ మీద క్లిక్ చేస్తాం. ఇది మనకి క్రోమ్ ఫస్ట్ పేజ్లో కనుక ఐకాన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. కాదు కొంతమందికి ఎప్పుడైనా రేర్గా డౌన్లోడ్ చేసుకున్నాను అనుకోండి, అయితే ఒక నెల రోజుల పాటు తరచుగా ఈ సైట్ విజిట్ చేస్తుంటే ఈ విధంగా ఫస్ట్ పేజీలో డిస్ప్లే అవుతుంది. ఒకవేళ మీకు డిస్ప్లే అవ్వలేదు అనుకోండి, అప్పుడు ఏ విధంగా ఆ సైట్లోకి వెళ్ళాలనే దాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను రండి. దీనికోసం మనం క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసుకుంటాం. ఫస్ట్ టైం ఓపెన్ చేసుకున్నట్లయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ క్రెడెన్షియల్స్ టైప్ చేయాలి. cfms.ap.gov.in అని టైప్ చేసి దాని మీద క్లిక్ చేసినట్లయితే అదిగో ఈ విధంగా CFMS సైట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి పేజీలోకి వెళ్ళిపోతుంది. ఇదిగో ఇక్కడ వెంటనే మనకి ఇలా పాపప్ వస్తుంది, అలర్ట్ పాపప్ వస్తుంది. ఇది మనకు అవసరం లేదు, క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసాక ఇదిగో ఇక్కడ చూడండి లాగిన్ అని ఉంది కదా, ఈ లాగిన్ మీద క్లిక్ చేయాలన్నమాట. ఏది పే స్లిప్ కోసం అయితే మొత్తం ఇక్కడ 5 సబ్ హెడ్డింగ్స్ ఉన్నాయి. ఈ 5 సబ్ హెడ్డింగ్స్లో మనకి మెయిన్గా కావాల్సింది లాగిన్, పే స్లిప్ కోసం అయితే లాగిన్. అలా కాకుండా కంప్లైంట్ రైజ్ చేయాలంటే హెల్ప్ డెస్క్లోకి ఇది క్లిక్ చేసుకోవాలన్నమాట. ప్రస్తుతం మనం పే స్లిప్లోకి వెళ్తున్నాం కాబట్టి ఇదిగో ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తాం అనమాట.
ఇది లాగిన్ మీద క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనం సిఎఫ్ఎంఎస్ ఐడి, అది యూజర్ ఐడి అయినా పెన్షనర్ ఐడి అయినా ఒకటే కదా, దాన్ని ఎంటర్ చేస్తాము. తర్వాత password ఎంటర్ చేస్తాం. ఎంటర్ చేసాక ఏమవుతుందంటే, మనం పాత password పెట్టుకుని 3 నెలలు అయిపోయింది అనుకోండి, ఇక్కడ మనకి ఇక్కడ సైట్ ఓపెన్ కాకుండా ఒక 4 లైన్స్ ఉన్నటువంటి పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఏం చేయాలి, ఆ విధంగా వచ్చినప్పుడు ఏం చేయాలి అనే దాని గురించి నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను అనమాట. కాబట్టి మిత్రులారా, ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్ళిపోదాం రండి. యూజర్ అనే మొదటి కాలంలో మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఎంటర్ చేయాలి. సిఎఫ్ఎంఎస్ ఐడి అన్నా పెన్షనర్ ఐడి అన్నా యూజర్ అన్నా ఒకటే. ఇక్కడ నేను సిఎఫ్ఎంఎస్ ఐడిని ఎంటర్ చేశాను. తర్వాత మనం పెట్టుకున్నటువంటి password ఇక్కడ మనం లైక్ ఎలాగంటే, సపోజ్ మన పేరుతోటి గోపాల్@1950, లేకపోతే రాము @2025, ఇట్లాగే మన ఇష్టం ఏది పెట్టుకుంటే password enter చేశాక లాగాన్ మీద క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ మనం ఆల్రెడీ password పెట్టేసుకున్నాం, లాగాన్ మీద క్లిక్ చేస్తున్నాం. కానీ ఇక్కడ చూడండి, లాగాన్ అయ్యాక మా సాధారణంగా అయితే పేస్లిప్ ఓపెన్ అయిపోవాలి. కానీ ఇక్కడ 3 నెలలు అయింది కాబట్టి password మార్చుకోండి, మ్యాండేటరీగా మార్చుకోవాలి, లేకపోతే ముందుకు వెళ్ళను అని చెప్పి సైట్ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ కరెంట్ password అంటే ప్రస్తుతం మనం పెట్టుకున్నటువంటి password, 3 నెలల కింద మనం ఏ password అయితే పెట్టుకున్నామో ఆ పాస్వర్డ్ని కరెంట్ password దగ్గర ఎంటర్ చేయాలన్నమాట. కరెంట్ password అంటే అది అవుతుంది. అంటే ఇందాక చెప్పినట్టుగా రాము @2025 అని పెట్టుకుని ఉండొచ్చు, మీ ఇష్టం, మీరు ఏం పెట్టుకున్నారో నాకు తెలియదు, నేను సపోజ్ చెప్తున్నాను. బెంగళూరు @2025, లేకపోతే తణుకు @2025, ఇలా మనం ఏదైతే పెట్టుకున్నామో మన మనవాళ్ళ పేరులో ఏదో పెట్టుకుంటాం కదా, అది కరెంట్ password అవుతుందన్నమాట. 3 నెలల క్రితం పెట్టుకున్నటువంటి ఆ password అక్కడ ఎంటర్ చేయాలి. ఇప్పుడు న్యూ password దగ్గర మనం కొత్తగా పెట్టుకోబోయే password enter చేయాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, ఇక్కడ గత 3 సార్లుగా ఇచ్చినటువంటి password మాత్రం ఇక్కడ ఎంటర్ చేయకూడదు, కొత్తగా మనం క్రియేట్ చేసుకోవాలి. పాత password enter చేస్తే తీసుకోదనమాట. అలాగే ఇక్కడ కింద రిపీట్ password ఉంది కదా, రెడ్గా వెలిగించి చూడండి, పైన కింద ఒకే password enter చేసినప్పుడు అది కూడా బ్లాక్ అవుతుంది. పై న్యూ password, repeat password కూడా రెండు ఒకే విధంగా టైప్ చేస్తేనే రెండు లైన్లు బ్లాక్లో కనపడతాయి అన్నమాట. న్యూ password అనేది రిపీట్ password ఉంది. ఒకవేళ తప్పుగా మనం కనుక రిపీట్ చేసిన password తప్పుగా ఎంటర్ చేసామనుకోండి, అది రెడ్లోనే ఉండిపోతుంది. అలా దాని అర్థం ఏంటి, మీరు తప్పుగా password ఎంటర్ చేశారు అంటే పైన ఎంటర్ చేసినట్టే మళ్ళీ రీఎంట్రీలో అలా చేయలేదు అని అర్థం అనమాట. అప్పుడు మళ్ళీ రెండు పాస్వర్డ్లని రిమూవ్ చేసి మళ్ళీ రీటైప్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను ఒకేలా ఇచ్చాను కాబట్టి అది మామూలు బ్లాక్లోకి వచ్చేసింది చూసారా. ఇప్పుడు ఆ విధంగా password ఎంటర్ చేశాక కింద చేంజ్ మీద క్లిక్ చేయాలన్నమాట. ఇక్కడ పాస్వర్డ్ని చెప్పాను కదా, గత 3 సార్లు ఇచ్చిన password పెట్టుకోకూడదు, అలా మార్చుకోవాలి. మన పేరుతోటి పెట్టుకోవచ్చు, అంటే స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, ఫస్ట్ లెటర్ క్యాపిటల్ ఉండాలి. ఆ విధంగా చూసి మనం సెలెక్ట్ చేసుకుని ఎంటర్ చేసుకుని ఇక్కడ చేంజ్ మీద క్లిక్ చేయాలన్నమాట. చేంజ్ మీద క్లిక్ చేస్తే the password was change, continue అని అడుగుతుంది. మనం కంటిన్యూ మీద క్లిక్ చేయాలన్నమాట. అప్పుడు మనకి పే స్లిప్ ఓపెన్ అవుతుంది. ఇదిగో ఇక్కడ ఆ సైట్లోకి వెళ్ళాం. ఇక్కడ 3 టైల్స్, ఫస్ట్ 3 టైల్స్ ఓపెన్ అవుతాయి కదా, బయోమెట్రిక్ డివైస్ కాన్ఫిగరేషన్స్ అని, ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీసెస్ టైల్ ఒకటి, ఆ కింద my notifications, ఇలా 3 టైల్స్ ఉంటాయి. మనం ఎంప్లాయీ సెల్ఫ్ సర్వీసెస్ నోటిఫికేషన్ మీద టైల్ మీద క్లిక్ చేయాలి. మనకి పే స్లిప్ కావాలి కదా. ఇంకో బఫర్ అయింది, లోడ్ అయింది, ఇప్పుడు లోడ్ అయిపోతుంది. ఇప్పుడు మనకి కొద్దిగా కిందకి వెళ్ళాలి, స్క్రోల్ డౌన్ చేయాలి. అక్కడ చేస్తే మనకి పే స్లిప్ అనే కాలం మనకు కావాల్సిన పే స్లిప్ కాబట్టి ఆ కాలం ఆ సైడ్ హెడ్డింగ్ మీద, ఆ సబ్ హెడ్డింగ్ మీద మనం క్లిక్ చేయాలన్నమాట. క్లిక్ చేస్తే ఇదిగో లోడ్ అవుతుంది. లోడ్ అయ్యి ఇదిగో ఇలాగా ఏ నెల ఎంత పెన్షన్ తీసుకుంటున్నాం అనేది మనకి ఇలా పేజ్ ఓపెన్ అవుతుందన్నమాట. అక్కడ చివరన ఉన్నటువంటి రైట్ సైడ్ చివరన ఉన్న ఆ బార్ మీద, డౌన్ బార్ మీద యారో మీద క్లిక్ చేస్తే మనకి పే స్లిప్ డౌన్లోడ్ అవుతుంది. యారో మార్క్ ఉంది కదా, ఆ యారో మార్క్ మీద క్లిక్ చేయాలి. అది నేను ల్యాప్టాప్లో చేశాను కాబట్టి డౌన్లోడ్ పైన చూపిస్తుంది అనమాట. ఫుల్ డౌన్లోడ్ హిస్టరీ మీద క్లిక్ చేస్తున్నాను. అదే సెల్ అనుకోండి డైరెక్ట్గా డౌన్లోడ్ అయిపోతుంది. ఇది ల్యాప్టాప్లో చేస్తున్నాను కాబట్టి ఇక్కడ ఇదిగో మళ్ళీ ఇంకో పేజ్ ఓపెన్ అయిందనమాట. ఇక్కడ షో ఇన్ ఫోల్డర్, మనకి మనం డౌన్లోడ్ చేసిన పే స్లిప్ కనపడాలంటే ల్యాప్టాప్లో షో ఇన్ ఫోల్డర్ క్లిక్ చేస్తాం. అదే కనుక పెన్ ఇది సెల్ ఫోన్లో అయితే ఇలాగ ఇన్ని స్టెప్స్ ఉండవు అనమాట. డైరెక్ట్గా డౌన్లోడ్ మీద క్లిక్ చేయగానే పే స్లిప్ వచ్చేస్తుంది. అది గుర్తుంచుకోండి మిత్రులారా. ఇదిగో ఈ విధంగా పే స్లిప్ వస్తుందన్నమాట. దీంట్లో మనం మామూలుగా యాజ్ యూజువల్గా తెలిసింది కదా, అన్నీ వెరిఫై చేసుకుంటాం. మరి అదే మిత్రులారా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరి నా రిక్వెస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ మీ యొక్క అమూల్యమైనటువంటి కాంప్లిమెంట్ కూడా ఇవ్వండి. మీ మిత్రులకి షేర్ చేసి ఇంకా కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరి మిత్రులారా, ఇది మరి ఈ ప్రస్తుతానికి ఈ వీడియో. మరి ఒక కొత్త విషయంతో, కొత్త లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి bye bye. Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.